స్కిప్ లేకుండా తీయి. పీవీఆర్ ఏడు గంటలు సాయంకాలం అయిపోతుంది.
దుద్దుకూరి వెంకటకృష్ణారావు గొర్రెలు మరియు మేకల పెంపకందారుల ఉమ్మడి కృష్ణా జిల్లా చైర్మన్ అయిన నేను ఎమ్మెల్సీ ఐదు ఎమ్మెల్సీలు జరగబోయే ఎమ్మెల్సీల్లో ముగ్గురు యాదవ్ కమ్యూనిటీ నుంచే నరుతు రామారావు గారు, జంగా కృష్ణమూర్తి గారు, యనమల రామకృష్ణుడు గారు ఖాళీ అయిన స్థానాలు. మరి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో ఒకప్పుడు బచ్చుల అర్జునుడు గారు ఎమ్మెల్సీగా క్రమశిక్షణ సంఘంలో సభ్యులుగా ఉండేవాళ్ళు. వారి తర్వాత ఇప్పుడు వచ్చిన ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీలు యాదవులకే ఆ ముగ్గురికి ఇవ్వాలని, బందర్ నుంచి రొంటి కృష్ణ యాదవ్ని యాదవ్ గారికి ఇవ్వాలని కృష్ణా జిల్లా గొర్రెల మేకల సంఘం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కోరుతున్నాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా తొంభై మూడులో ఈ గొర్రెల మేకల సంఘాలు ఏర్పాటు చేసుకుంటే ఈ సంఘాలని వాణి నింపిపోవటంలో చట్టసభల్లో ప్రభుత్వాలు గుర్తించలేదు. గొర్రెల కాపరుల ద్వారా మాంస ఎగుమతుల మీద ఆంధ్ర రాష్ట్రానికి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి. అయినా గొర్రెల కాపరులు తెలియదు ఈ నాలుగైదు వందల కోట్లు ప్రభుత్వానికి మనీ ద్వారా వస్తున్నాయని. నిస్వార్థంతో భూమి లేని నిరుపేదలు గొర్రెలు కాసుకుంటారు. వాళ్ళలో తొంభై శాతం తొంభై ఐదు శాతం యాదవులు ఉంటారు గొర్రెలు కాసే వాళ్ళు. ఒక ఐదు శాతం ఐదారు శాతమే ఇతర కులాలు ఉంటాయి. నిజంగా సంచార జాతులు ఎవరంటే గొర్రెలుగా గొర్రెల కాపర్లు. సంచార జాతులు ఐక్యవేదిక అని ఉంది. నిజంగా సంచార జాతులు గొర్రెల కాపర్లని మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఆరు నెలలు ఇంటి దగ్గర ఉంటే ఆరు నెలలు మేతల కోసం ఓళ్ళమ్మడబడి తిరుగుతారు. వాళ్ళ పిల్లల్ని వేసుకొని సమాజానికి, చదువుకి, విజ్ఞానానికి దూరం అయ్యి బతికేవాళ్ళు గొర్రెల కాపర్లే. అందుకని మా వాణి వినిపించాలంటే, మా సమస్యలు చట్టసభల్లో తెలియపరచాలంటే గొర్రెల కాపర్లు కింద నుంచి ఎదిగిన రొంటి కృష్ణ గారికి ఈ జిల్లాలో ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
వర్గం చల్లపల్లి మండలం పుచ్చగడ్డ గ్రామం, కృష్ణా జిల్లా గొర్రెల మేక ఉమ్మడి కృష్ణా జిల్లా గొర్రెల మేకల పెంపకందారుల సంఘం వైస్ చైర్మన్.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మాకండి ఈ ఈ రెండు జిల్లాల్లో, అంటే ఇప్పుడు రెండు జిల్లాలు అయినాయి కదా, ఉమ్మడి జిల్లా అని, ఈ రెండు జిల్లాల్లో మాకు ప్రాతినిధ్యం, యాదవ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇక్కడ ఉన్న సారథి గారు ఉండేవాళ్ళు, ఆయన వేలూరు పంపించారు. మాకు నాయకత్వ లోపం చాలా ఉంది ఇక్కడ. అయితే ఓటు అయితే బాగా ఎయిటీ పర్సెంట్ యాదవులు టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మార్చుకునే విధంగా తయారు చేసుకోవాలంటే మాకు ఈ రెండు జిల్లాల్లో, ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో ఒక వ్యక్తికి, ఎవరో ఇప్పుడు మన కష్టపడే వ్యక్తికి రొండి కృష్ణ గారు మొన్న ఎమ్మెల్సీ, మొన్న జరిగినటువంటి ఎన్డీఏ కూటమి మన అసెంబ్లీ ఎలక్షన్లో అన్ని నియోజకవర్గాలు కూడా తిరిగి కష్టపడి మాలాంటి గ్రామాల్లో మండలాల్లో ఉన్న కార్యకర్తలను కూడా ఉత్తేజపరిచి మా చేత కూడా అన్ని గ్రామాలు తిప్పించి కష్టపడి పనిచేశాడు. అలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇస్తే రెండు జిల్లాలు ఆయన అనుసంధానం చేసుకుని మాకు ఒక నాయకుడు ఉంటాడని చెప్పిన ఉద్దేశంతో మాకు ఒక ఎమ్మెల్సీ ఇమ్మని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము. అట్లాగే మా మేము కింది కూడా కింద నుంచి ఉన్న యంత్రాంగాన్ని కూడా తయారు చేసి పార్టీకి అనుకూలంగా మమ్మల్ని ప్రేరేపించి చైతన్యవంతం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి నాయకుడికి ఎమ్మెల్సీ ఇస్తే మా యాదవ్ కమ్యూనిటీ ఒక తాటి మీదకి వచ్చి వచ్చే ఎలక్షన్కి హండ్రెడ్ పర్సెంట్ యాదవులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుని ఓటేస్తారని చెప్పని కోరుకుంటూ, అట్లాగే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మా యాదవులకి అన్యాయం చేశాడని మొన్న ఎలక్షన్ ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా మా కులమంతా కూడా వన్ సైడ్గా ఈ మొన్న కూటమికి పనిచేశారు. అదేవిధంగా రేపు కూడా వచ్చే ఎలక్షన్కి ఇంకా ఎక్కువ పనిచేయాలంటే మా రెండు జిల్లాల మీద ఒక ఎమ్మెల్సీ కేటాయించి మాకు మాకు నాయకుడిని మాకు నాయకుడిని ఏర్పాటు చేయమని చెప్పని పదవిచ్చి మాకు అనుకూలమైన నాయకుడిని ఏర్పాటు చేస్తే మాకు కూడా అనుసంధానం ఉంటాడు. మేము కూడా పనిచేయడానికి, యాక్టివ్గా తిరగడానికి, మేము ఒక నాయకుడిని చెప్పుకోవడానికి, మా కష్టాలు నష్టాలు చెప్పుకోవడానికి అని మా యాదవ సంఘం తరపున, యాదవ కులం తరపున, అందరి తరపున మేము కోరుకుంటున్నాం.